Hi friends, good morning. ఈరోజు వీడియో ఏంటంటే మీకు మెజర్మెంట్ బ్లౌజ్తో మెజర్మెంట్స్ అనేది ఎలా తీసుకోవాలి. బ్లౌజ్ ఉంటే మీకు మెజర్మెంట్ తీసుకోవడం రాదు, బ్లౌజ్ని పెట్టి ఎలా మనం కట్ చేసుకోవాలి, బ్లౌజ్ కొలతలు మనం ఎలా తీసుకోవాలి, ఇది నేను మీకు నేర్పిస్తాను. ఈరోజు ఏంటంటే మామూలుగా మనం ఇంట్లో కుట్టుకునే వాళ్ళైనా కానీ మీకు చాలా హెల్ప్ అవుతుందండి. మీరు మీ ఓన్ బ్లౌజ్ని మీరు కట్ చేసి కుట్టుకోవచ్చు. అయితే ఫస్ట్ మీరు ఏం చేయండి, మీకు మంచిగా సెట్ అయిన ఒక బ్లౌజ్ తీసుకోండి. ఇప్పుడు నాకు ఒక కస్టమర్ బ్లౌజ్ ఇచ్చారు కదా, నేను ఈ బ్లౌజ్ పైన కొలతలు అనేది ఎలా తీసుకోవాలనేది నేను మీకు చూపిస్తాను. అయితే ఫస్ట్ అయితే బ్లౌజ్ తీసుకోండి. తీసుకున్న తర్వాత దీన్ని ఒకసారి ఇలా ఓపెన్ చేసేసి కరెక్ట్గా ఇలా పరచుకోండి. ఇలా పరుచుకున్న తర్వాత దీని చెస్ట్ పాయింట్ అనేది మనకి మెయిన్గా బ్లౌజ్లో కావాల్సినవి రెండే రెండు కొలతలండి, నడుము మరియు చెస్ట్ కొలత. ఈ రెండు తెలిస్తే మాత్రం మీరు ఈజీగా బ్లౌజ్ కుట్టుకోవచ్చు. ఇప్పుడు దీనికి ఎలా తీసుకోవాలి నడుము కొలత, చెస్ట్ కొలత అనేది నేను మీకు చూపిస్తాను. ఫస్ట్ బ్లౌజ్ ఇలా పరిచేసుకున్న తర్వాత మీకు ఇలా ఓపెన్ చేసి ఇక్కడ ఇలా ఇలా ఓపెన్ చేయండి. ఓపెన్ చేసిన తర్వాత ఈ మధ్యలో నెక్ ఉంది కదా, నెక్ పాయింట్ చూడండి ఎంత ఉందనేది. నెక్ దగ్గర నుంచి ఇక్కడ ఇది ఉంది కదా, ఇక్కడ నుంచి ఒక లైన్ ఇక్కడికి, మీరు బిగినర్స్ కాబట్టి ఇక్కడికి ఒక లైన్ వేసుకోండి. మళ్ళీ ఇక్కడ నుంచి ఇక్కడికి ఒక లైన్ వేసుకోండి, స్ట్రైట్ లైన్. ఇక్కడ నుంచి ఈ లాస్ట్ వరకు స్ట్రైట్ లైన్ వేసుకోండి, ఇక్కడ లాస్ట్ వరకు కనిపిస్తుంది అనుకుంటున్నా. ఇలా వేసుకున్న తర్వాత ఫస్ట్ మీరు ఏం చేయండి, అలా లైన్ వేసుకున్న తర్వాత ఈ లైన్ నుంచి ఇక్కడ నుంచి ఇదిగో ఇక్కడ ఈ కుట్టు లాస్ట్ మనం ఎక్కడైతే వేస్తామో ఇక్కడ ఒక కుట్టు, ఈ లాస్ట్ ఎండింగ్కి అంటే ఇటువైపు ఒక కుట్టు వే వేసుకుంటాం కదా, ఇలా స్ట్రైట్గా పట్టుకోండి. పట్టుకున్న తర్వాత మీరు కొలిచి చూడండి ఎలా ఉంది, ఇక్కడ నుంచి ఇక్కడికి కొలత అనేది ఎంత ఉందనేది చూసుకోండి. చూడండి ఇక్కడ నుంచి ఇక్కడికి చూడండి, చూస్తే ఎంత ఉంది చూడండి, సెవెంటీన్ అనేది ఉంది. ఇదిగోండి సెవెంటీన్ కరెక్ట్గా నెక్ ఎండింగ్ నుంచి, ఈ నెక్ ఎండింగ్ నుంచి నేను పట్టుకున్నాను. ఇక్కడ లాస్ట్, ఇక్కడ లాస్ట్ కొలత పట్టుకొని చూస్తే కనుక మీకు అర్థమైపోయింది అనుకుంటా. సెవెంటీన్ అనేది ఉంది, అంటే ఎంత వచ్చింది మనకి, సెవెంటీన్ అనేది వచ్చింది. నెక్స్ట్ ఏం చేయాలి, ఇప్పుడు బ్యాక్ పార్ట్ అయిపోయింది, ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ అనేది మనం చూడాలి. ఇప్పుడు ఇది ఫ్రంట్, ఇది ఫ్రంట్ పార్ట్. ఈ ఫ్రంట్ పార్ట్ మెజర్మెంట్ ఎలా చూడాలి అంటే, ఇప్పుడు ఇది ఉక్సులు పట్టి కాబట్టి ఉక్సు దగ్గర నుంచి ఇక్కడ కూడా మనం లాస్ట్ ఎక్కడైతే వేసుకున్నామో కుట్టు, ఇదిగో ఇక్కడ కుట్టు మనం వేసుకున్నాం కాబట్టి ఇలా పట్టుకొని ఇలా కొంచెం లైట్గా, బాగా లాగకండి, లైట్గా ప్రెస్ చేయండి. చూడండి ఎంత ఉంది, ఎయిట్ అండ్ హాఫ్ ఉంది. Eight and half. First back part చూసుకుంటే సెవెంటీన్ ఉంది, ఆ తర్వాత మనకి ఎయిట్ అండ్ హాఫ్ వచ్చింది, ఎయిట్ అండ్ హాఫ్ వచ్చింది. ఎయిట్ అండ్ హాఫ్. నెక్స్ట్ ఇటువైపు చూద్దాము, ఇంకో సైడు. ఇది కాజా పట్టి. కాజా పట్టీకి మెజర్మెంట్ ఎలా చూడాలి అంటే ఇక్కడ కాజా వరకు వదిలేయాలి. ఇది చూడండి, ఇక్కడ ఈ పాయింట్ వరకు వదిలేయాలి కాజా. వదిలేసి ఇక్కడ ఇక్కడ ఈ లైన్ దగ్గర ఒక మార్క్ చేసుకొని ఈ రెండింటి మధ్యలో ఎంత ఉందో ఒకసారి చూసుకోండి. చూసుకున్నప్పుడు మనకి అర్థమైపోతుంది ఎంత ఉంది ఇక్కడ నుంచి ఇక్కడికి.
చూడండి, ఎయిట్ అండ్ హాఫ్ ఉంది. అంటే back part seventeen, front two parts కూడా eight and half eight and half ఉంది. ఇది ఫోర్ సైడ్స్ ఈక్వల్ ఉంది. ఈ బ్లౌజ్ నేను స్టిచ్ చేసిందే, నాకు మళ్ళీ మెజర్మెంట్కి ఇచ్చారనమాట. అంటే మనం కుట్టేటప్పుడు ఏం చేయాలంటే ఫోర్ సైడ్స్ కూడా ఈక్వల్గా ఉండేటట్టుగా మనం తీసుకుంటే బాడీ ఫిట్టింగ్ అనేది కరెక్ట్గా వస్తుందన్నమాట. ఇప్పుడు four sides eight and half eight and half వేసుకుంటే మీకు టోటల్ వచ్చేసి థర్టీ ఫోర్ అనమాట. Chest size thirty four, chest marking ఇది థర్టీ ఫోర్. అంటే మనకు చెస్ట్ తెలిసిపోయింది. ఇప్పుడు నడుము కొలత తెలుసుకోవాలి. నడుము కొలత చాలా ఈజీ. ఇక్కడ నుంచి ఉక్సు పట్టి దగ్గర నుంచి పట్టుకొని కొలత తీసుకోండి. ఇలా ఉక్సు పట్టి దగ్గర నుంచి ఇలా లైన్గా తీసుకుంటూ వెళ్ళిపోండి. ఇక్కడ నుంచి ఇక్కడ వరకు, ఇక్కడ నుంచి ఇక్కడ వరకు ఎంత ఉంది? ట్వంటీ నైన్ అండ్ హాఫ్ ఉంది. అర్థమైందా? Thirty thirty four by twenty nine and half అంటే మీరు థర్టీ పెట్టుకొని కూడా తర్వాత అడ్జస్ట్ చేసుకోండి. కుట్టేటప్పుడు మీరు చూసుకోవచ్చు. థర్టీ పెట్టుకున్నా మీకు ఈజీ కొలత ఎలా అవుతుందంటే సెవెన్ సెవెన్ అండ్ హాఫ్ వస్తుంది. ఫోర్ సైడ్స్ మనకి seven and half seven and half, back ఏమో ఫిఫ్టీన్ వస్తుంది. అలాగా ఇప్పుడు మనకి చెస్ట్ కొలత తెలిసిపోయింది, థర్టీ ఫోర్ బై ఇది వేస్ట్ కొలత థర్టీ. ఇది మీకు ఇక్కడ వరకు అయితే అర్థమైందని అనుకుంటున్నాను. ఇది బ్యాక్ పార్ట్, ఫ్రంట్ పార్ట్ మొత్తం అయిపోయింది. నడుము లూజ్ తెలిసిపోయింది. ఇప్పుడు మనకు తెలవాల్సింది ఏంటి? బ్యాక్ పార్ట్ పొడవు చూసుకోండి. ఈ ఈ పొడవు బ్యాక్ పార్ట్ అనేది ఇక్కడ నుంచి పట్టుకోవాలి. ఈ ఈ పాయింట్ నుంచి ఇక్కడ మనం ఎక్కడైతే టక్స్ వేసామో ఈ పాయింట్ వరకు ఇలా పట్టుకోండి. ఇలా పట్టుకొని దీని మెజర్మెంట్ ఎంత ఉందనేది మీరు చూడండి. చూసారు కదా, ఇక్కడ నుంచి ఇక్కడికి ఎంత ఉంది కనిపిస్తుంది కదా, థర్టీన్. అంటే మీ బ్యాక్ పార్ట్ అనేది థర్టీన్ ఉంది. థర్టీ ఫోర్ బై థర్టీ అనేది మీ చెస్ట్ వేస్ట్, బ్యాక్ పార్ట్ అనేది thirteen. Thirteen back part, back back part ఇది. దీంట్లో మళ్ళీ మీకు నెక్ డీప్ ఎంత ఉందో కూడా తెలుసుకోవచ్చు ఈజీగా. నెక్ డీప్ ఎంత అనేది ఏం చేయాలి మనము, ఇదిగోండి ఈ సెంటర్ పాయింట్ ఉంటుంది కదా, ఇక్కడ నుంచి ఇక్కడికి ఫోల్డ్ చేసినప్పుడు ఇక్కడ సెంటర్ పాయింట్ వస్తుంది మీకు. అక్కడ నుంచి కిందికి ఇలా చూసుకోండి, ఎంత ఉంది? ఫోర్ అండ్ హాఫ్ ఉంది. Four and half four and half అంటే నెక్ డీప్ ఎంత తీసుకున్నట్టు మనము ఎయిట్ అండ్ హాఫ్ తీసుకున్నట్టు. Eight and half neck deep. Neck deep అంటే ఇది ఇక్కడ నుంచి ఇక్కడికి వచ్చిన దాన్ని మనము ఎయిట్ అండ్ హాఫ్, ఇది చూడండి ఎయిట్ అండ్ హాఫ్ ఉంటుంది. బ్యాక్ పార్ట్ అయిపోయింది. నెక్స్ట్ వచ్చేసి హ్యాండ్స్ చూసుకుందాం. హ్యాండ్స్ ఇప్పుడు హ్యాండ్ అనేది ఎంత పొడవు ఉంది, హ్యాండ్ చూస్తే మనకి ఇక్కడ నుంచి ఇక్కడికి హ్యాండ్ పార్ట్ చూసుకోవాలి.
చూడండి, ఫైవ్ పాయింట్ సెవెన్ ఉంది. హ్యాండ్ పొడవు అనేది ఫైవ్ పాయింట్ సెవెన్ ఉంది. ఫైవ్ పాయింట్ సెవెన్ హ్యాండ్ పొడవు. నెక్స్ట్ వచ్చేసి ఈ లూజ్ చూద్దాం. ఈ లూజ్ చూడాలంటే ఇక్కడ నుంచి ఇక్కడికి ఇది వచ్చేసి ఎంత ఉంది? ఫైవ్ ఉంది. ఇది ఇది ఫైవ్ అయిపోయింది కదా. ఈ పొడవు ఇది చూసిన తర్వాత ఇప్పుడు చంక చూసుకోవాలి మీరు. చంక అనేది ఎంత ఉంది? చంక డౌన్ ఇక్కడ నుంచి ఇలా ఇలా చూడండి, చూసారు కదా, సెవెన్ అండ్ హాఫ్ అంటే పదిహేను చంక ఉంటుంది అనమాట. అయిపోయింది. మనం బ్లౌజ్ కొలతలు ఏవేవి కావాలంటే chest, waist, back part, deep. ఆ తర్వాత ఫ్రంట్ వచ్చేసి హ్యాండ్స్. ఆ తర్వాత హ్యాండ్స్ చూసుకుంటే ఫైవ్ పాయింట్ సెవెన్ లెంత్ ఉంది, ఫైవ్ అనేది లూజ్, హ్యాండ్ లూజ్, ఫిఫ్టీన్ అనేది చంక. ఇన్ని మీకు తెలిసినప్పుడు ఈ మెజర్మెంట్స్ తీసుకునే విధానము ఇలా తీసుకున్నారు కదా మీరు. దీని తర్వాత మీకు బ్లౌజ్ అనేది ఎలా కట్ చేసుకోవాలి అనేది కూడా నేను మీకు చూపిస్తాను. ఫస్ట్ అయితే కొలతలు ఇలా తీసుకోవాలి. అర్థమైంది కదా ఇక్కడ వరకు కొలతలు ఎలా తీసుకోవాలనేది. ఈ బ్లౌజ్ మెజర్మెంట్స్ అనేది తీసుకున్నాము. కుట్టేటప్పుడు ఇప్పుడు మనం కట్ చేసేటప్పుడు ఈ ఫ్రంట్ పార్ట్ ఇవన్నీ ఎలా కట్ చేయాలి, ఈ షేప్ అనేది ఎలా తీయాలి, ఇవన్నీ కూడా మీకు నెక్స్ట్ వీడియోలో నేను చెప్తాను. ఎందుకంటే లెందీ అయిపోతుంది వీడియో అనేది, ఎక్కువ అవ్వడం వల్ల మీరు చూడాలన్నా మీకు బోర్ అనిపిస్తుంది. ఇక్కడ వరకు ఒక వీడియో, దీని తర్వాత మీకు నేను కటింగ్ వీడియో అనేది పెడతాను. ఓకే, బాయ్ ఫ్రెండ్స్, రేపటి వీడియోలో మళ్ళీ కలుసుకుందాము. ఈ వీడియో మాత్రం ఈరోజు నేను అప్లోడ్ చేస్తాను. దీని తర్వాత వీడియో నెక్స్ట్ వీడియోలో మీరు చూసేయండి. ఈజీగా కటింగ్ అనేది నేను చూపిస్తాను మీకు, పెద్ద హార్డ్ అనేది ఏమి లేదు. మీరు ఇలా నేర్చుకోవడం వల్ల ఏంటంటే క్లాసెస్ లాగా మీకు థర్టీ ఫోర్ సైజ్ అనుకోండి, ఈజీగా కుట్టుకోవచ్చు మీరు. అందుకని నేను ఈ వీడియో పెడుతున్నాను. బిగినర్స్ ఎవరైనా కానీ ఇంట్లో నేర్చుకోదలుచుకుంటే ఈ వీడియో మీకు తప్పకుండా ఉపయోగపడుతుందండి. మీకు కనుక నా వీడియోస్ నచ్చితే మీరు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఓకే, బాయ్ ఫ్రెండ్స్, కటింగ్ వీడియోలో మళ్ళీ కలుసుకుందాం.